నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నపథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ సమక్షంలో భారీగా చేరికలు. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని వార్డు అర్జున్ నగర్ బస్తీ బీఆర్ఎస్ నాయకులు ఈ రోజు పార్టీ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పథకాలకు ఆకర్షితులై కంటోన్మెంట్ నియోజకవర్గ సీనియర్ మైనారిటీ నాయకులు ఎండి సమీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ మైనారిటీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన శ్రీ గణేష్ చేరిన వారిలో షేక్ అన్వార్ గారు, ఎండి తాజ్, యాకూబ్ పెద్ద ఎత్తున తదితరులున్నారు.
ఏ పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేషు మాయన్న. సికింద్రాబాదు కంటోన్మెంటుకే బాసటగున్నాడే శ్రీ గణేషు మన అన్న. అభివృద్ధి జెండా ఎత్తుకున్నడంట, అదిగో బరిగీసి నిలబడ్డాడంట. నిరుపేదలకు అండగా ఉండే సేవకుడే అన్నా. శ్రీ గణేశన్న మహిళక్కలకు పెద్ద తమ్ముడంట, మన నిరుపేదలకు కడుబీదలకు భరోసా తానంట. అరే నమ్మి వస్తే తానవుతాడు మన గణేశన్న అంట. ఇక యుద్ధం ఒకటే మిగిలింది, చలో ఎగరేద్దాం జెండా. పగ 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 మండే నిప్పుల దండై కదిలిండే శ్రీ గణేష్ మాయన్న. ఆ కంటోన్మెంటుక దిక్సూచయ్యి బాసటగున్నాడే శ్రీ.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.